చాలామంది మహిళలు నెలసరి సమయంలో కడుపు నొప్పి, నడుము నొప్పి, మూడ్ స్వింగ్స్ కారణంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే periods సమయంలో కొన్ని డ్రింక్స్ తాగితే ఆ సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. మరి ఆ డ్రింక్స్ ఏమిటనేటివి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి ఇంట్రెస్టింగ్ హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. నా పేరు Jayaramakrishna, welcome to our channel ItlumeeRk. కొంతమంది అమ్మాయిలు periods దగ్గరలో ఉన్నాయంటేనే భయపడిపోతూ ఉంటారు. దానికి కారణం నెలసరి సమయంలో వేధించే నొప్పులు. Periods టైంలో కడుపు నొప్పి, నడుము నొప్పి, కాళ్ళు లాగటం, అధిక రక్తస్రావం, వాంతులు, కళ్ళు తిరగటం, నీరసం, చికాకు, తిమ్మురు లాంటి సమస్యలు చాలామందిని వేధిస్తూ ఉంటాయి. కొందరికి ఇవి స్వల్పంగా ఉంటే మరికొందరికి తీవ్రంగా ఉంటాయి. ఇవి వారి రోజువారీ లైఫ్ని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. కొంతమంది ఈ బాధలు భరించలేక పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మెడిసిన్స్ ఎక్కువగా వేసుకుంటే పీరియడ్ సైకిల్, ఓవ్యులేషన్పై ప్రతికూల ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే మీ సమస్యలని పరిష్కరించుకోవటానికి, నెలసరి బాధలకి స్వస్తి చెప్పటానికి కొన్ని రకాల డ్రింక్స్ మీకు ఉపయోగపడతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి అవి ఏమిటంటే శామంతి టీ. శామంతి టీలో మీ శరీరానికి ఓదార్పు, ప్రశాంతను కలిగించే లక్షణాలు అధికంగా ఉంటాయి. సాధారణంగా నిద్రలేమి సమస్య ఉన్నవారు చామంతి టీని తాగుతూ ఉంటారు. మీ నెలసరి నొప్పి నుంచి ఉపశమనం పొందటానికి చామంతి టీ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. శామంతి టీలోని సమ్మేళనాలు కండరాలని సరళించి అసౌకర్యాన్ని తగ్గిస్తాయి. శామంతి టీలోని ఓదార్పు లక్షణాలు కూడా మీ మనసుని రిలాక్స్గా ఉంచుతాయి. మీరు periods సమయంలో సమస్యలని ఎదుర్కొంటూ ఉంటే చామంతి టీని ఖచ్చితంగా త్రాగండి. అల్లం టీ. సాంప్రదాయాల వంటల నుంచి ఆధునిక రుచుల వరకు అన్నిటిలోనూ కాస్తైనా అల్లం చేరాల్సిందే. నెలసరి నొప్పులను తగ్గించటానికి అల్లం ఎఫెక్టివ్గా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అల్లంలో ఉండే జింజోరోల్స్కు యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి గర్భాశయంలోని కండరాలకు విశ్రాంతిని ఇస్తాయి. అంతేకాకుండా తిమ్మిరి నుంచి ఉపశమనం పొందటానికి సహకరిస్తాయి. అలాగే అల్లం వికారం, ఉబ్బరం వంటి పీరియడ్ సమస్యలతో పోరాడటానికి సహాయపడతాయి. అంతేకాకుండా periods సమయంలో అధిక రక్తస్రావాన్ని అరికట్టే సుగుణాలు ఇందులో ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. మీ నెలసరి సమయంలో ఒక కప్పు అల్లం టీ త్రాగితే ప్రశాంతంగా ఉంటుంది. Hot chocolates.
నెలసరి నొప్పులను తగ్గించడానికి టేస్టీ మార్గం హాట్ చాక్లెట్స్. డార్క్ చాక్లెట్లలో ఐరన్, పొటాషియం, మ్యాగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఇవి మీ రక్త ప్రవాహాన్ని నియంత్రించడానికి, కండరాలకు విశ్రాంతిని అందించడానికి సహాయపడతాయి. చాక్లెట్లలో పాలీఫెనాల్స్ కూడా ఉంటాయి. ఇవి మీ శరీరంలో మంటను తగ్గించే రసాయన సమ్మేళనం. మీరు బాధాకరమైన పీరియడ్స్ని ఎదుర్కొంటూ ఉంటే హాట్ చాక్లెట్స్ని ఎంజాయ్ చేయండి. పుదీనా టీ. పుదీనా టీ మిమ్మల్ని రిఫ్రెష్గా ఉంచడమే కాదు, మీ కండరాలకు కూడా విశ్రాంతిని అందిస్తుంది. పుదీనాలో menthol, anti spasmodic, anti inflammatory, analgesic గుణాలు ఉంటాయి. ఇవి న్యాచురల్ పెయిన్ కిల్లర్గా పనిచేస్తాయి. మీరు నెలసరి సమయంలో కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే పుదీనా టీని ఖచ్చితంగా తాగండి. పసుపు పాలు. పసుపులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి. పసుపు పాలు మీ periods క్రాంప్లను తగ్గించడంలో కొంతవరకు సహాయపడతాయి. పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది శరీరం తాపజనక రసాయనాల ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఒక కప్పు గోరువెచ్చటి పసుపు పాలు త్రాగటం వల్ల మీ ఒత్తిడికి గురైన కండరాలు ఉపశమనం పొందుతాయి. తిమ్మిరిని తగ్గించి నొప్పి నుంచి ఉపశమనం ఇస్తాయి. సో సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీ నెలసరి సమయంలో మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు పానీయాలు. మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూస్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.